హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంది బాగున్నాను అంటున్నావు, వాటర్ కాలువ చూపిస్తున్నావు అక్క అంటారేమో. ఇది రాజస్థాన్ అండి. రాజస్థాన్లోని వాటర్ కాలువ అండి. మా ఇంటి దగ్గర నుంచి షార్ట్ కట్ అనమాట. మా ఇంటి దగ్గర నుంచి పొలాల్లో నుంచి షార్ట్ కట్ రూట్ ఉందన్నమాట. ఆ రూట్ దగ్గర అనమాట, దగ్గరేనమాట. సో అవతల పక్క కూడా కాలువ అవతల పక్కల కూడా ఇల్లులు ఉంటాయి. ఏదన్నా అవసరం ఉంటే కనుక మా అత్తయ్య, మా మామయ్యళ్ళు, మా ఇళ్ళ సైడ్ ఉండే వాళ్ళంతా అయితే ఇదిగో ఆ కర్రల మీద నుంచి అయితే దాటుకుంటూ వస్తున్నారండి. నాకైతే చాలా భయం అనమాట, కళ్ళు తిరుగుతూ ఉంటాయి దాని మీద రావాలంటే. అలాంటప్పుడు నేనేం చేస్తాను తెలుసా, ఒక్కొక్కసారి అటు ఇటు చూసేది, ఎవరు లేనప్పుడు కూర్చొని పాక్కుంటా వచ్చేదాన్ని అనమాట. అది చూసి మా ఆడబిడ్డ అయితే తెగ నవ్వేది. ఇంకా ఎవరైనా ఉన్నారనుకోండి అవతల పక్క, ఇంకా ప్రెస్టేజ్ ఎక్కడ పరువు పోద్దా అని చెప్పేసి నేనైతే చుట్టూ తిరిగి వస్తాను కానీ ఆశపడతాను, కానీ అది మాత్రం దాటనండి, నా వల్ల అస్సలు కాదనమాట. నాకైతే మస్తు భయం వేసిద్ది. మా మా ఆడబిడ్డ అయితే అసలు ఒక విత్ ఇన్ సెకండ్స్లో దాటేసిద్ది అనమాట. ఇదిగోండి, ఇదంతా వా వాటర్ కాలువ అనమాట. పంట పొలాల్లోకి వెళ్ళిద్ది అనమాట. ఇదంతా ఎండింగ్ ఎక్కడుందో ఆకుందో మరి మనకైతే తెలియదు అనమాట. ఒక పొరపాటు తెలుసుకోవాలంటే ఇక అంతే పైలోకానికి అనమాట. ఇదిగోండి, ఇక్కడైతే ఎక్కువ తుమ్మ చెట్లు ఉంటాయి అనమాట. ఇది మొత్తం అనమాట. యువతల తరి పక్క ఇల్లులు ఉంటాయి, అవతల కాలువకి అవతల అవతల సైడ్ కూడా ఇల్లులు అయితే ఉంటాయి అనమాట. ఇదంతా మా పొలము, పొలంలోంచి షార్ట్ కట్ అనమాట. ఇది చూడండి, ఇదిగోండి, అసలు వీళ్ళకి భయం కూడా ఉండదండి. చిన్న చిన్న పిల్లలు కూడా ఆ కర్రలు దాటుకొని వెళ్ళిపోతున్నారండి. ఇదిగో చూడండి, ఆ కర్రలు దాటుకొని అసలు two three years four years పిల్లలు కూడా దూకేస్తున్నారండి బాబు. నాకైతే అంత అసలు కళ్ళు తిరిగిపోతాయి అదనమాట. ఇది వచ్చేసి మొన్న పోయిన సీఎం కాకుండా అంతకుముందు వసుంధర రాజా అని ఒక ఫీమేల్ సీఎం ఉండేవాళ్ళు అనమాట. సో ఆ మేడం గారు వేయించారనమాట. అంతకుముందు అయితే పాపం వాటర్కి వీళ్ళకి ఇబ్బంది అయ్యేది పంట పొలాలకు అనమాట. అదనమాట ఈ పాన ఈ కాలువ స్టోరీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు అసలు ఎంత పొడవు ఉందో. నాకైతే అసలు నీళ్ళు లేకపోయినా కూడా కళ్ళు తిరుగుతాయి, నాకు అసలు భయం అనమాట దా దాటాలంటే. చిన్న చిన్న పిల్లలు కూడా దూకేసి వెళ్ళిపోతున్నారు. మనకేం పెద్దగా అలవాట్లు లేవు కదా అట్లా ఎప్పుడు దూకటం వాళ్ళు. నాకైతే ఊరికి కళ్ళు తిరుగుతాయి. సో అందుకని నేను చుట్టూ అయినా తిరిగేసి వస్తాను అనమాట. అది ఈ కాలువ స్టోరీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియోస్ని ప్లీజ్ అండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అట్లా సబ్స్క్రైబ్ షేర్ చేస్తే కనుక నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి మీ ముందుకు తీసుకొస్తాను కదా. ఓకేనా, మర్చిపోమాకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.